హాయ్ అండి, welcome to my channel BROSIS VLOGS Vizag. నిన్న వీడియోలో అయితే చెప్పాను కదా, వెంకటేశ్వర స్వామికి నక్షత్ర హారతి ఇస్తారు ప్రతి సాటర్డే అని. ఈ ఈరోజు అయితే టౌన్షిప్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చామన్నమాట. ఇది సాటర్డే ఈవినింగ్ హారతికి అయితే వచ్చాము. చూడండి, చాలా క్రౌడ్ అయితే ఉంది. ఈ సెవెన్ థర్టీ టు ఎయిట్ ఉంటుంది అనమాట హారతి. చాలా బాగుంటుంది అసలు. ఈ నక్షత్ర హారతి ఇవ్వడానికి ఒక ఫ్యామిలీకి టెన్ థౌజండ్ ఇవ్వాలన్నమాట. టెన్ థౌజండ్ అనమాట నక్షత్ర హారతి ఫీజు అనమాట అది. టెన్ థౌజండ్ అంటే వీక్లీ టూ మెంబర్స్ అయినా ఉంటారు. ఆ టూ అంటే టూ ఫ్యామిలీస్ ఉంటారనమాట. ఆ ఫ్యామిలీస్నేమో ముందుని అంటే గర్భ గర్భగుడికి దగ్గరలో కూర్చోబెడతారనమాట. హారతి అంతా వాళ్ళకి బాగా కనబడుతుంది అనమాట. మిగతా వాళ్ళందరూ కొంచెం దూరంగా ఉంటాం కదా. హారతికి వెళ్ళాలనుకున్న వాళ్ళు మాత్రం సెవెన్ థర్టీ టు ఎయిట్ అనమాట. చూడండి, లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసారు. సెవెన్ థర్టీ టు ఎయిట్ టెంపుల్లో లైట్స్ అయితే ఏమీ ఉండవు. చాలా క్రౌడ్గా ఉంటుంది ఎప్పుడూను. అందులోనే నిన్న ఏకాదశి వల్ల ఏమో చాలా ఖాళీ లేదనమాట. చూడండి, ఇక్కడ పిండి దీపాలు అవి పెట్టారు, ఏకాదశి కదా అందువలన అనమాట. హారతి అయినంతసేపు అందరూ నించుంటాం అనమాట. మేము ఇంకా ఇలా వెళ్ళాము, స్టార్ట్ చేశారనమాట. ఒక్కసారి అయితే ప్రదక్షిణ చేసి లోపలికైతే వెళ్ళిపోయాం అనమాట. ఇక్కడ దశావతారాలు పెట్టారనమాట. ఇవి కొత్తగా పెట్టినట్టున్నారు. ధనుర్మాసంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇదైతే కొండ మీద ఉంటుంది అనమాట టెంపుల్. మరి పెద్ద కొండ ఏమి కాదు కానీ కొండ మీదే ఉంటుంది అనమాట. కొంచెం ఒకటి రెండు టర్నింగ్లు ఉంటాయన్నమాట. చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. స్టీల్ ప్లాంట్ ఈ దారిలో అయితే అసలు ఒక్క మనిషి కూడా కనబడరు. కానీ టెంపుల్ దగ్గర అయితే చాలామంది ఉన్నారు. హారతికైతే రావడం చాలామందికి అలవాటు అనమాట. ఇక్కడైతే దశావతారాలని విగ్రహాలను అయితే పెట్టారు. అవతారాలన్నీ తెలియడానికి బాగుంటుంది కదా, పిల్లలకు కూడా తెలుస్తుంది కదా, అలా పెట్టారనమాట. చూడండి, కొంచెం హైట్లోనే ఉంటుంది, తెలుస్తుంది కదా కొండ మీద ఉందని. ఇదంతా దర్శనం అయిపోయిన తర్వాత అనమాట. ఇది దర్శనం అయిన తర్వాత తీర్థం ఇస్తారు, ప్రసాదం ఇస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు టెంపుల్కి వెళ్ళే దారిలో ఒక్క మనిషి కూడా కనబడరు. అందులోని ఆ దారులన్నీ ఒకేలా ఉంటాయి, మారిపోతాము తెలియకపోతే. ఇక్కడైతే దశావతారాలు ఇచ్చిన దాతల పేర్లు అన్నమాట. మళ్ళీ నక్షత్ర హారతికి ఫీజు పే చేసిన వాళ్ళకి స్వామివారి దగ్గర ఉన్న ఆహ్, తులసి మాలలు అవి వేస్తారనమాట జెంట్స్‌కి. ఆడవాళ్ళకైతే పువ్వులు, ఆహ్, ఇంకా బ్లౌజ్ పీసు, పసుపు, కుంకుమ అవన్నీ ఇస్తారనమాట. ప్రసాదం ఆళ్ళ పేరు మీద పంచుతారనమాట. ఎవరైతే పే చేశారో వాళ్ళే పెట్టొచ్చనమాట భక్తులందరికీ. ఈ టెంపుల్‌లోనే రామాలయం కూడా ఉంది. అక్కడికి కూడా వెళ్ళి వచ్చేసాం అనమాట. ఇక్కడైతే మా ఆయుషి తల్లి స్లో మోషన్‌లోని వీడియో తీస్తాను, మెట్లు దిగని చెప్తుంటే దిగుతుందనమాట. బావుంటది స్లో మోషన్‌లో తీస్తే, ఎవరైనా ట్రై చేయండి, బావుంటది. పిల్లలకైతే ఇంకా బావుంటది. ఇక్కడైతే దర్శనం అయిపోయిన తర్వాత టౌన్షిప్ మార్కెట్‌కి వెళ్ళామనమాట. ఇక్కడైతే ఆహ్, రైతులే కూరగాయలు అవి, క్వార్టర్స్‌లో ఉన్న వాళ్ళందరికీని అన్నీ కావాలి కదా! మార్కెట్ అవుతదనమాట. ఆహ్, సాటర్‌డే, సండే మార్కెట్ ఉంటది. ఇక్కడైతే మార్కెట్‌లోని పానీపూరి ఒకళ్ళు తిన్నారు. ఆషికి పానీపూరి ఇష్టం. నాకేమో బజ్జీ ఇష్టం. అతనేమో చాట్ తిన్నారు. దీక్ష ఏమో అన్నీ కలిపి తిన్నాడు. చెరుకు రసం కూడా తాగారనమాట. ఆషికి పానీపూరి అంటే ఎంత ఇష్టమంటే అసలా పానీపూరి ఉంటే చాలు బ్రతికేస్తది. అప్పటికే నైన్ థర్టీ అయిపోయిందనమాట. పిల్లలు బాగా అలసిపోయారు. నిద్రొచ్చేస్తుంది అంటున్నారనమాట. Thank you for watching.